చాలా హ్యాపీగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు. ఆటలైనా పాటలైనా నేను ఏదంటే అది ఓకే. తన పనులు ఎన్నున్నా బంద్ చేసుకొని నువ్వు వెళ్తావా, ఓకే వెళ్ళు, నాకు ఒక కారు డ్రైవరు అలా ఇస్తుంటారు. అది చాలా సపోర్ట్ ఉంది బాబానే. నేను ఎప్పుడైతే ఇంకో దారి లేదు, నాకు వేరే ఇంకేమీ లేదు అని అనుకున్నప్పుడల్లా నాకు ఉంటున్నారు, నా వెనుక ఉంటున్నారు. అది దాటుతున్నాం హర్డిల్స్, సార్ కానీ నేను కానీ ఫ్యామిలీ అంతా కూడా బాబానే. ఆ బేగంపేటలో సార్కి ఎప్పుడైతే ఒక కలలాగా అలా అనిపించి ఒక ఫస్ట్ టైం పోయినామో అప్పటి నుంచి ప్రతి బాధలో నేనున్నా అని మాకు ఒక అభయహస్తం, ఒక ధైర్యం అయితే ఇస్తున్నారు. నేనైతే నానా విధానం వల్ల పెరిగినా కూడా అవి మార్చుకొని, అంటే నేను పూర్తిగా ఓ అలంకారాలకు నేనేమి ప్రాధాన్యత ఇవ్వను. దేవుడికి వేల కొద్ది పూలు తీసుకురావడం, ఇన్ని వంద కొబ్బరికాయలు కొట్టడం ఇలాంటి నా మా విధానం కాదు. మానసికంగా మెడిటేషన్ మెడిటేషన్ చేస్తాము, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తాను, సెవెన్ చక్రాస్ చాంటింగ్ చేస్తాను. సో వీటి ద్వారానే నేను బాబాని కొలుస్తాను. విగ్రహారాధన కన్నా ఎక్కువ మానసికంగానే నేను మేము దగ్గర అవుతాం. చూద్దామని అనుకున్నాం, షిరిడి వెళ్దాం అనుకున్నాం, వెళ్ళాము, చూసాము, హ్యాపీ. వెళ్ ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము, ఒక రెండు మూడు నెలల నుంచి ప్లాన్ వేస్తుంటాము, ఇప్పటికి అయింది. ఆ హ్యాపీ ఉంది. నేను మెడిటేషన్లో ఆల్వేస్ కనెక్ట్ అవుతుంటాను నేను. కాబట్టి నాకు ఇక్కడ షిరిడి పోయినా ఇక్కడున్నా నాకు నేను అదే అనుకుంటాను. నేను పోలేకపోయినా కూడా బాబాని అదే అనుకుంటాను, నేను రాలేకపోతున్నాను బాబా, ఎక్కడైనా మీరున్నారు, నా వెనక ఎప్పుడు మీరున్నారనే అనుకుంటాను. మహిళలు అనే వరకు వంట దగ్గరే సరిపోతుంది. నేను చూస్తున్న బ్యాడ్మింటన్కి వెళ్తున్నా, మార్నింగ్ సెవెన్ టు నైన్ ఏ లేడీస్కి సాధ్యమైతే చెప్పండి? వాళ్ళ స్కిల్స్ ఎక్కడ బయటపడతాయి? ఎంతోమంది ఉండొచ్చు, మాకంటే బ్రహ్మాండంగా ఆడేవాళ్ళు ఉండొచ్చు, ఎక్కడ సాధ్యమవుతుంది? భర్తకు, పిల్లలకి, ఫ్యామిలీకి వంటింట్లోనే గడిచిపోతుంది ఆడవాళ్ళది. ఎక్కడ అవకాశాలు రావాలి. అదే ఇప్పుడు నాకు వంట మనిషి ఉంది కాబట్టి పొద్దుట పూట బయటికి వెళ్ళగలుగుతున్నాం, ఆడగలుగుతున్నాం, నైన్ దానికి అక్కడ కలుపుతాం, ఇంటికి వచ్చే వరకు రెడీగా టిఫిన్ ఉంటుంది, తింటున్నాం, ఇన్ని ఫెసిలిటీస్. అదే మామూలు వాళ్ళు వెళ్ళాలని అంటే ఎంత ప్లానింగ్ చేస్తే మాత్రం ఎలా జరుగుతుందండి? సో మహిళలు బయటికి రావాలి, అవకాశం ఇస్తే వాళ్ళు ఏంటో చూపిస్తారు.